Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక మినీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి తీసుకొచ్చామండి. ఇది లొకేషన్ వచ్చేసి కృష్ణలంక. అలాగే ఇది వచ్చేసి సర్వీస్ రోడ్ అండి. ఈ రోడ్డు కూడా మనకి సెకండ్ అన్నమాట. అంటే మనకి మినీ కమర్షియల్. అలాగే లొకేషన్ వచ్చేసి ఎం హోటల్ అండి. అంటే నియర్ బై ఎం హోటల్ మనకి సర్వీస్ రోడ్కి సెకండ్ అండి. అలాగే బస్ స్టాండ్కి వచ్చేసి ఒక టూ కేఎం వస్తుంది ఇక్కడ నుంచి. అలాగే నియర్ బై అమెరికన్ హాస్పిటల్, అలాగే వారధి, అలాగే ఇటు రాణిగారి తోట, ఇవన్నీ కూడా ఒక వన్ కేఎం నుంచి టూ కేఎం మధ్యలో ఉంటాయండి. మనకి బెస్ట్ rental property అన్నమాట ఇది. మనకి సేల్కున్న ప్రాపర్టీ వచ్చేసి ఇదేనండి. ఇది ల్యాండ్ వచ్చేసి వంద గజాలండి. మనకి జీ ప్లస్ త్రీ అండి. అలాగే మనకి గ్రౌండ్ వచ్చి రెండు షాపులు అండి. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ కలిపి మనకి పోర్షన్ టైప్ అండి. టోటల్గా అయితే మనకి రెంట్లు అయితే మాత్రం నలభై ఐదు వేలు రెంట్లు అని చెప్పారండి. అలాగే ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అన్నమాట. అలాగే మీరు rental property కనుక మీరు సెర్చ్ చేస్తున్నట్టయితే కనుక ఈ ప్రాపర్టీ బెస్ట్ ప్రాపర్టీ అండి. ఎందుకంటే ఇక్కడ కృష్ణలంక ఏరియాలో రెంట్లు డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. ప్రజెంట్ అయితే మాత్రం నలభై ఐదు వేలు రెంట్లు వస్తాయని చెప్పారండి. అలాగే మనకి సర్వీస్ రోడ్ కూడా సెకండ్ వస్తుందండి. ఇది మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట. ప్రజెంట్ అయితే మాత్రం కృష్ణలంక సర్వీస్ రోడ్డు. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి కోటి యాభై లక్షలు చెప్తున్నారండి. రెంట్లు అయితే మాత్రం నలభై ఐదు వేలు అని చెప్పారు. అలాగే ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది బెస్ట్ ప్రాపర్టీ అండి. మీరు ఒక్కసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. నచ్చితే కనుక మీరు రేట్ మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.